ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు బాబాగారి సందేశాన్ని మొదలు పెట్టబోతున్నాను. మరి అంతకన్నా ముందుగా అండి
అండి చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు వస్తూ ఉంటాయి కదా. మరి అలాంటప్పుడు మీరు ఎక్కడెక్కడికో వెళ్ళి ఒకవేళ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఈ గురువు గారిని ఒకసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. మీకు ఏ సమస్య ఉన్నా కానీ, అంటే ప్రేమ, పెళ్ళి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఇలా ఏ సమస్యకైనా కానీ హండ్రెడ్ పర్సెంట్ శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని ఈ గురువు గారి ద్వారా మీరైతే పొందవచ్చు. గురువు గారిని సంప్రదించవలసినటువంటి phone number nine zero four three six three seven five one two. ఇక ఇప్పుడు బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. బిడ్డ, నీ మనసుకు తగినటువంటి అలాగే నీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలన్నీ కూడా ఈరోజు నేను మటుమాయం చేయబోతున్నాను. అది ఎలాగ బాబా అని అంటావేమో, గుర్తుంచుకో. ఒక వ్యక్తి నీకున్నటువంటి ఒక సమస్యకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని చూపించడానికి నీ వద్దకు రాబోతున్నాడు. ఆ వ్యక్తి ద్వారా నువ్వు ఒక వార్తను కూడా వినబోతున్నావు. ఆ వార్త నువ్వు విన్న తర్వాత నీ మనసంతా కూడా ఎంతో చక్కగా కుదుటపడుతుంది. అలాగే నీ సమస్యకు పరిష్కారం దొరికిందని నువ్వు చాలా సంతోషిస్తావు. ఇంతకు ఏ సమస్య, అసలు నీకు ఆ వ్యక్తికి ఏంటి సంబంధం, ఆ వ్యక్తి నీ వద్దకు ఎందుకు రాబోతున్నాడు, ఏ వార్తను ఉద్దేశించి నీకు చెప్పబోతున్నాడు అనేటటువంటి పూర్తి వివరాల గురించి ఈరోజు ఈ సందేశం ద్వారా నీవు తప్పకుండా తెలుసుకునే తీరాలి. అలా తెలుసుకున్న తర్వాతే నీలో ఉన్నటువంటి ఆలోచనలన్నీ కూడా పూర్తిగా తుడిచిపెట్టుకుపోతాయి. మరి ఆలస్యం చేయకుండా బాబా దేనిని ఉద్దేశించి నీకు ఇలా ఈ సందేశం రూపంలో తెలియపరచబోతున్నాడో తప్పకుండా భక్తి శ్రద్ధలతో మనసును నిర్మలంగా ఉంచుకొని ఒక్కసారి నేను చెప్పేది విను. నిజంగా నీ జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే నువ్వు అదృష్టపు గడియల్లో పుట్టావు. అలాగే ఎంతో మంచి మనసుతో నలుగురికి కూడా ఎప్పుడూ సహాయపడే విధంగా నీ మనసు, నీ ప్రవర్తన ఉంటాయి. ఎవరిని కూడా ఎప్పుడు నీ మాటలతో కానీ చేష్టలతో కానీ బాధ పెట్టేటటువంటి స్వభావం ఇప్పటి వరకు నువ్వైతే చేయలేదు. ఏదైనా కష్టం వస్తే నీ దాకా వచ్చిందే కానీ నీ చుట్టూ ఉన్నవారికి మాత్రం ఆ కష్టాన్ని నువ్వు ఎప్పుడూ కూడా పులవలేదు. అలాగే నీ కుటుంబ సభ్యులకు ఏ అవసరం వచ్చినా కానీ వారి అవసరానికి సరిపడా నీవు ఎన్నో విధాలుగా చిన్నప్పటి నుండే కుటుంబ బరువు బాధ్యతలన్నీ కూడా నీ భుజంపై వేసుకొని వారికి కష్టం అనేది తెలియకుండా వారందరినీ కూడా ఇప్పటి వరకు పోషిస్తూ వస్తున్నావు. అలాగే అందరిలోనూ కూడా భగవంతుడు ఉన్నాడని చెప్పి మనసా వాచా కర్మన నమ్ముతావు. ఎటువంటి ఈర్ష, అసూయ, కుళ్ళు, ద్వేషం ఇవన్నీ కూడా నీకు అస్సలు తెలియవు. అలాంటి నీకే ఇన్ని కష్టాలు ఎందుకని చెప్పి ప్రతిసారి కూడా భగవంతుణ్ణి వేడుకుంటూ ఉన్నావు. చూడు, నీవు చేసుకున్నటువంటి కొన్ని పూర్వజన్మ కర్మల ఫలంగా కొన్ని సమస్యలైతే నీ ముందుకు రావడం జరిగింది. అంతేకాని నిన్ను భగవంతుడు బాధ పెడుతున్నాడు అని ఎప్పుడూ కూడా అనుకోవద్దు. ఎందుకంటే నువ్వు ఎవరికీ కూడా ఎటువంటి కీడు తలపెట్టకుండా చాలా ధర్మబద్ధంగా నీ జీవితాన్ని నువ్వు గడుపుతూ వస్తున్నావు. మరి నిన్ను భగవంతుడు ఎలా శిక్షిస్తాడనుకుంటున్నావు, ఎలా బాధ పెడతాడని చెప్పి అనుకుంటున్నావు చెప్పు. ఏ మనిషికైనా సరే ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషికి కూడా కొంచెమైనా కానీ కష్టాలు సమస్యలు లేనివారంటూ ఎవరైనా ఉంటారా చెప్పు. అలా ఉండాలి కూడాను. మనిషి జీవితానికి అర్థం పరమార్థం ఏమిటో తెలుసా? ఈర్ష, స్వార్థం ఇలాంటివన్నీ కూడా ఏ మనిషిలో కూడా లేకుండా ఉంటే ఆ మనిషి నిజంగా భగవంతుడితో సమానం. అలాగే నువ్వు కూడా ఉన్నావు. కానీ ప్రతి ఒక్కరికి కూడా వారు చేసుకున్నటువంటి కర్మల ఫలితంగా ఈ జీవితం అనేది ఏర్పడుతుందని తెలుసుకో. కాబట్టే నీ యొక్క పూర్వజన్మ కర్మల ఫలితంగానే నీకు కొన్ని సమస్యలు కానీ ఇబ్బందులు కానీ ఎదురవుతున్నాయే కానీ నువ్వేమీ కూడా ఈ జన్మలో చేసుకున్నటువంటి తప్పుల వలనో లేదంటే ఈ జన్మలో చేసినటువంటి పనుల వలనో ఏర్పడినవి కాదు. కొన్ని తెలిసి చేసినా కొన్ని తెలియక చేసినా అవన్నీ కూడా నువ్వు చేసినటువంటి దాన ధర్మాల వలన అన్ని సమస్యలు నీ నుండి దూరమయ్యాయి. కానీ కొన్ని సంవత్సరాలుగా నువ్వు ఎవరికీ చెప్పుకోలేనటువంటి ఒక బాధను, క్షోభను నీ మనసులోనే దాచుకొని చాలా ఎక్కువగా బాధపడుతూ ఉన్నావు. అది ఏ సమస్య అయినా కావచ్చు. అంటే నీకు వ్యాపారపరంగా ఏదైనా నష్టం వాటిల్లినా, లేదంటే ఉద్యోగంలో ఏదైనా అవకాశం రాక ఇబ్బందులను ఎదుర్కొంటున్నా, ఇలా అన్ని వృత్తి రంగాల వారికి కూడా ఎవరైతే ఏ సమస్య గురించి అయితే బాధపడుతూ ఉన్నారో, ఏ సమస్య అయితే మీ నుండి దూరం కావడం లేదని చెప్పి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారో, అలా మీ సమస్యకు ఒక మంచి పరిష్కార మార్గాన్ని మీకు తెలిసిన వ్యక్తి కావచ్చు, లేదా మీకు తెలియని వ్యక్తి కావచ్చు, ఎవరో ఒకరి సలహా అయితే మీకు తప్పకుండా అందుతుంది. ఆ వ్యక్తి ఇచ్చినటువంటి సలహా ద్వారా మీ జీవితం మరలా సంతోషంగా, ఆనందంగా, పూలబాటగా సాగుతుంది. మరి ఇంతకీ ఏదైనా కానీ ఇప్పుడు మనకు ఒక సమస్య వచ్చినప్పుడు దానిని పరిష్కరించుకోవడం కోసం మనకంటూ మనకు స్వంత నిర్ణయాలు, స్వంత ఆలోచనలు రానప్పుడు భగవంతునే కదా మనం ఆశ్రయిస్తాం. అలా భగవంతుడు మనకు ఏది కూడా స్వయంగా వచ్చి చెప్పలేనప్పుడు ఏదో ఒకరి ద్వారా పరిష్కార మార్గాన్ని చూపుతాడు అని అంటారు. అలాగే నీకు కూడా ఒక వ్యక్తి ద్వారా నీకు కావలసినటువంటి పరిష్కార మార్గాన్ని తప్పకుండా నేనే అందిస్తున్నానని నువ్వు నమ్మే విధంగా చేస్తాను. అలాగే నీ సమస్యకు తగినటువంటి పరిష్కారాన్ని అతను చూపడమే కాకుండా ఆ సమస్య నీ నుండి దూరం అయ్యేంత వరకు ఆ వ్యక్తి యొక్క సహాయ సహకారాలు నీకు పూర్తిగా లభించే విధంగా కూడా చేస్తాను. ఈ విధంగా నీకు ఏదైతే దేని గురించి అయితే నువ్వు ఇబ్బంది పడుతూ దేని గురించి అయితే బాధపడుతున్నావో ఆ సమస్యను నీ నుండి తప్పకుండా దూరం చేస్తాను. అలాగే ఒకవేళ నువ్వేదైనా కానీ ప్రేమ పరంగా ఇబ్బందులు పడుతున్నా, లేదంటే నీ ప్రేమ సమస్యగా మిగిలినా, లేదంటే నీ ప్రేమ అసలు విఫలమయ్యేటటువంటి క్షణంలో ఉన్నా, ఇలా నీకు ఏదైతే సమస్య ఉందో, ఏదైతే కోరిక ఉందో ఆ సమస్యలు అన్ని రకాలైనటువంటి ఎదురు దెబ్బలు, ఒడిదుడుకులు అవన్నీ కూడా నీ నుండి దూరం చేస్తానని నీకు నేను ప్రమాణం చేసి మరీ చెబుతున్నాను. అయితే ఆ వ్యక్తి ఎవరైనా కావచ్చు, అంటే నీకు తెలిసిన వ్యక్తి కావచ్చు, నీ ఇరుగు పొరుగు వ్యక్తి కావచ్చు, నీ శ్రేయోభిలాషి కావచ్చు, లేదా నీ స్నేహితులు కావచ్చు, లేదంటే నీ కుటుంబ సభ్యుల్లో ఒకరు కావచ్చు. ఇలా ఎవరైనా కానీ వారి యొక్క అంటే వారు ఇచ్చేటటువంటి ప్రోత్సాహం, వారు ఇచ్చేటటువంటి ధైర్యం, వారు చెప్పేటటువంటి ఒక మాట ఇవి ఉంటే చాలు మనిషికి ధైర్యం అనేది ఆటోమేటిక్గా ఏర్పడుతుంది కదండి. మరి అదే విధంగా మనకు తెలిసిన వాళ్ళు కానీ తెలియని వాళ్ళు కానీ మనం ఏదైనా ఒక సమస్యలో ఉన్నప్పుడు ఆ సమస్యకు తగిన విధంగా మనకు ఒక పరిష్కార మార్గాన్ని చూపిస్తే వాళ్లే దేవుడితో సమానంగా మనమైతే భావిస్తాం. అంటే వారు ఇచ్చినటువంటి సలహా మనకు కనుక సక్సెస్ అయ్యిందనుకోండి, నిజంగా పలానా వ్యక్తి మనకు ఒక దారి చూపించాడు, అతను చెప్పినటువంటి మాట ప్రకారంగా ఈరోజు మనం చేసిన అంటే చేయడం వల్లే కదా మనకి ఈ విధంగా సమస్య నుండి బయటపడ్డాము, మనకి ఈ విధంగా మంచిగా ఏదైనా కానీ ఒక దారి చూపించినటువంటి వ్యక్తిగా మిగిలాడని చెప్పి ఆ వ్యక్తిని చిరస్థాయిగా గుర్తుంచుకుంటాం కదా. అలాగే వారి యొక్క సలహా మేరకు మనకు ఒక మంచి లాభం కూడా వస్తే జీవితాంతం వారిని అయితే గుర్తుపెట్టుకుంటాం. అదంతా కూడా భగవంతుడి యొక్క ఆధీనంతో, భగవంతుడి యొక్క అనుగ్రహంతో జరుగుతుందని చెప్పి ఎవరైతే భగవంతుని మనస్ఫూర్తిగా నమ్ముతారో వారికి పూర్తిగా అర్థమవుతుంది. ఆ విధంగా భగవంతుడు ఏదో ఒక దారిలో అంటే మనల్ని జాగ్రత్తగా ముందుకు నడిపించడానికి, మనకు ఒక సహాయాన్ని అందించడానికి ఏదో ఒక విధంగా అయితే సహాయపడతాడు. నమ్మిన వారికి ఎప్పుడైనా సరే భగవంతుడు ఉట్టిగా అంటే ఎవరిని కూడా అన్యాయం చేయడండి. అలాగే ఎవరైనా బాధపడుతూ ఉన్నా కూడా ఆయన చూస్తూ ఊరుకోడు. ఏదో ఒక విధంగా మనకైతే సహాయాన్ని అందించే తీరుతాడు. అది కాస్త ఆలస్యమైనప్పటికీ కూడా మన సహాయాన్ని మాత్రం దూరం చేయడు. అలాగే మనకి ఏదో ఒక విధంగా ఆయన అనుగ్రహ వర్షాన్ని కురిపిస్తాడు అనడంలో అస్సలు నమ్మశక్యం కాని వారికి సైతం నమ్మే విధంగా ఎన్నో అద్భుతాలను చేసినవాడు సాయినాథుడు. కాబట్టి ఈరోజు బాబాగారి సందేశాన్ని మీ అందరికీ కూడా నచ్చింది అని అనుకుంటున్నానండి. ఈ సందేశం మీకు నచ్చితే మరికొంతమంది బాబా భక్తులకు షేర్ చేయండి.